డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో గల వివిధ గ్రామాలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాలేరు, కోరుమిల్లి గ్రామాల్లో సర్పంచ్లు దాయం కావేరి శేఖర్, ఆచంట సత్యనారాయణ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పిలుపు మేరకు మండపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ, ఎమ్మెల్యే వేగుళ్ల అల్లుడు సురేష్ బాబు చేతుల మీదుగా మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలన్నారు. వేగుళ్ల లీలాకృష్ణ టీడీపీ, జనసేన కూటమి శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. పర్యావరణంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న శ్రద్ధ అభినందనీయమన్నారు. కాలేరు సర్పంచ్ దాయం కావేరి శేఖర్ కొనియాడారు. ప్రకృతి వనరులు నాశనం అయ్యి పర్యావరణ సమతుల్యం ఏ విధంగా దెబ్బతింది, ప్రస్తుత వాతావరణ పరిస్థితులే అద్దం పడుతున్నాయని సర్పంచ్ దాయం కావేరి శేఖర్ పేర్కొన్నారు.
శ్రీమతి దాయం కావేరి. ఈరోజు సెప్టెంబర్ 2 ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మొక్కల్ని నాటుదాం, పర్యావరణం పరిరక్షిద్దాం అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి వారిద్దరికీ కూడా. అలాగే ప్రతి విలేజ్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయాలనే నినాదాన్ని ఇచ్చినందుకు మొత్తం విలేజ్లో వచ్చినటువంటి కూటమి నాయకులకు, పెద్దలకు, గ్రామ పెద్దలకు, అలాగే వీర మహిళలకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి మా గ్రామ ప్రజల తరపున, రాష్ట్ర వ్యాప్తంగా అందరి తరపున కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు అనగా సెప్టెంబర్ 2వ తారీఖున మరి ఆంధ్ర రాష్ట్ర జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కాలేరు గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమంలో భాగంగా కాలేరు గ్రామంలో కాలేరు గ్రామ అధ్యక్షులు యాకోబు గారు, అలాగే టీడీపీ నాయకులు చుండ్రు రాంబాబు గారు, వల్లూరు కాశీవిశ్వనాథ్ గారు, కూటమి సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ గారు శ్రీ దాయం కావేరి గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నామండి.